SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామసభ Darsi మండలం రామచంద్రపురంలో ఈరోజు నిర్వహించారు. ముందుగా జాతిపిత మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామంలో చేపట్టాల్సిన పనులపై సభలో చర్చించారు. అనంతరం పారిశుధ్య కార్మికులను సన్మానించి లాంగ్ షూ అందజేశారు. Darsi MPDO L Krishnamurthy, APO Kalyani, panchayat కార్యదర్శి హరిత, అలాగే తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, సచివాలయ సిబ్బంది ఈ సభలో పాల్గొన్నారు.
ఉపాధి హామీ అంటే ఎవరికి తెలియదు. ఆ కరువు పనికి సంబంధించి మనం పనులు చేయాలి అంటే కూలీలు దానికి సంబంధించి వర్కులు అనేవి మనం గుర్తించుకోవాలి.
ఇది పట్టుకో తమ్ముడు, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
అవునా? ఏ వర్కులు మన గ్రామంలో మనం చేయాలనేది మనం గుర్తించుకున్నట్లయితే రేపు వేసవి కాలంలో మనం పనులు ఎప్పుడు చేస్తాము? రైతువారి పనులు చలికాలం అంటే వర్షాకాలం కానీ చలికాలంలో కానీ మనం ఏం చేస్తాం?
ఆ బుక్ బ్రో, బుక్
రైతువారి పనులు చేస్తాం. ఎందుకంటే పొలాల్లో ఏ పనులు కూలీలకు దొరుకుతూ ఉంటాయి. అవునా? నాట్లు వేయటమో, కలుపులు తీయటమో, ఇంకో పని కోతలు కోయటమో, రకరకాల పనులు ఉంటాయి. కాబట్టి ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళకి ఆ టైంలో పనులు ఉంటాయి. వాళ్ళు ఖాళీగా ఏ టైంలో ఉంటారు?
వేసవి కాలంలో.
వేసవి కాలంలో. ఎందుకంటే పంటలు ఏమి ఉండవు, పొలంలో వాళ్ళకి పని ఏమి దొరకదు.
నోటికి ఫోటో కొట్ట
కాబట్టి ఆ వేసవి కాలంలో ఈ కూలీలు ఎవరైతే ఖాళీగా ఉంటారో వాళ్ళకి.
కొట్టలేదన్నా. ఫోన్ అయితే చాలు, చాలు.
Like, share, subscribe, and get notification.